తీవ్రమైన ఎండవేడిమి, ఉక్కపోతతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. అయితే రానున్న మరికొన్ని రోజులు ఇదే పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. రాష్ట్రంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. దీనిపై మరిన్ని వివరాలు.
తెలంగాణలో సమ్మర్ సలసల కొనసాగుతోంది. మునుపెన్నడూ లేని విధంగా సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు తెలంగాణలో నమోదవుతున్నాయి. హై టెంపరేచర్తో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. తెలంగాణలో కొన్ని రోజులుగా నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రోజులు గడుస్తున్న కొద్దీ ఎండల తీవ్రత పెరగనుందని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. రాష్ట్రంలో పద్దెనిమిది జిల్లాల్లో ఉష్ణోగ్రతలు గరిష్టంగా నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ నమోదయ్యే ఛాన్స్ ఉందని వెల్లడించింది. రానున్న రెండు మూడు రోజులు ముఖ్యంగా నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం, నల్లగొండ, మహబూబ్ నగర్ సహా పలు జిల్లాల్లో తీవ్ర స్థాయిలో పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వెల్లడించింది వాతావరణ శాఖ. అలాగే ఖమ్మం, భూపాలపల్లి, వనపర్తి, నారాయణపేట్ సహా పలు ప్రాంతాల్లో వడగాల్పుల ప్రభావం కూడా ఉంటుందని తెలిపింది. ఇక హైదరాబాద్లోనూ నలభై ఎనిమిది డిగ్రీల వరకు చేరొచ్చని.